వేద పండితుడు అంటే ఎవరో తెలిస్తే షాక్ అవుతారు. ఇందుకే వీరికి ఇప్పటికీ చాలామంది మన పెద్దలు వేద పండితులు ఇంటికి వస్తే పిల్లల్ని పిలిచి ఆశీర్వాదం తీసుకోమంటూ ఉంటారు. ఏదో ఒక పనస చదివించుకుంటారు, తాంబూలం ఇచ్చి సత్కరించుకుంటారు. ఘనాపాటిలకి ఘనాపాటిలకి గౌరవం ఇమ్మంటారు. అసలు ఈ ఘనాపాటి అంటే ఏంటి, ఎవరు, అసలు వేద పండితుల్ని గౌరవించమని మన పెద్దలు ఎందుకు చెప్తూ ఉంటారు? నేను ఒక శ్లోకాన్ని ఇచ్చి చదవమన్నాను అనుకోండి, ఒక నాలుగు సార్లు చదివితే ధారణలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది ఛందోబద్ధం చేస్తారు కాబట్టి. నేను ఒక పెద్ద వాక్యాన్ని ఇచ్చి ఇది బాగా గుర్తు పెట్టుకోండి అని అన్నాను అనుకోండి, అది కాలంలో ఏమైపోతుందో తెలుసా? ఒక మాట బదులు ఇంకొక మాట వెళ్ళిపోతుంది బయటికి. వెళ్ళిపోయి కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ వాక్యం అంతా కూడా ప్రశ్నించవలసిన రీతిలోకి మారిపోతుంది. ధారణకి కుదరదు. ఎప్పుడు పుస్తకం పట్టుకొని ఉండాలి. అందుకే చూడండి, ఎప్పుడు పుస్తకాలు చేత్తో పట్టుకుంటూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు కొంతమంది, మర్చిపోతారు కాబట్టి. అర్థమైందనుకుంటా. సనాతన ధర్మంలో అలా ఉండదు. నోటికి ధారణ చేస్తారు, క్రియకి మంత్రభాగాన్ని గురువుగారు చెప్తారు. అందుకే శృతి అని పేరు. శృతి అంటే చెవి ఆధారంగా చెవి ద్వారా వింటాడు గురువు దగ్గర. పెళ్లి సంబంధాల కోసం eight one two five one two six triple వన్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు.